Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం ఈతోడు పంచాయతీ బిల్లూరు వాండ్లపల్లిలో శనివారం బాబుషూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు మరియు సూపర్ సిక్స్ హామీలు ప్రజలకు చేరాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ నాయకులు సూపర్ సిక్స్ హామీలపై ప్రజలు స్పందిస్తూ ఏడాది పాలనలో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొన్న పేద మధ్యతరగతి వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు చంద్రబాబు హయాంలో ఎప్పుడు జరిగిన మోసాన్ని, అబద్ధపు హామీలను, మోసపూరిత పాలనను ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి పాలన చేసిన వరుణ దేవుడు ఆగ్రహానికి రాష్ట్రం మొత్తం గురవుతుందని తమ బాధను వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి పంచుకున్నారు.
అమ్మఒడి ఒక సంవత్సరం కంప్లీట్ చేశారు, రెండో సంవత్సరంలో అరాకొర ఇచ్చారు. ప్రతి ఒక్కటి. తర్వాత రైతుల విషయం తీసుకుంటే రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి దాన్ని కంప్లీట్ గా దాన్ని నిర్వీర్యం చేసేసి ఈ రోజు ఇస్తాం రేపిస్తామన్నారు, అది మోసం చేశారు. తర్వాత ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి పదహైదు వందలు నెలలా ఇస్తామన్నారు, పక్క రాష్ట్రాలు ఇస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఇస్తామన్నారు. కంప్లీట్ గా ఈ సంవత్సరం ఈ సంవత్సరమే కాదు, చేసే ఆలోచనే లేదు, అది చేయలేము, రాష్ట్రాన్ని అమ్మేయాలని వాళ్ళ మంత్రి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు చెప్తున్నారు. ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్క విషయంలోనే, ఏ విషయంలో అయినా సరే, రైతుల విషయంలో కావచ్చు, విద్యార్థుల విషయంలో కావచ్చు, స్కూల్ ప్రతి ఒక్క డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క విషయంలోనూ ప్రజలను మోసం చేయడం ఎలా అనేటువంటి దాంట్లో పిహెచ్డి చేశారు. దీనికి ఎలాంటి గ్యారెంటీ లేదు, వాళ్ళు ఏమి చేయరు. ఇప్పటికైనా కానీ మన కార్యకర్తలందరూ మేల్కొని మనం మన పల్లిలో మనము ఖచ్చితంగా మన గ్రామానికి మనం మన పరిధి వరకు మనం పార్టీ ఏ విధంగా బలోపేతం చేయాలా, ఏ విధంగా మనం స్ట్రెంథెన్ చేసుకుని పోవాలనే కార్యక్రమం దాని గురించి అందరూ ఒకరికొకరు సహాయ సహకారాలు తీసుకుంటూ సరైనటువంటి సలహాలతో పార్టీని ముందుకు తీసుకుని పోవాల్సిందిగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన వాళ్ళకు, తర్వాత నాకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్.